ఇక కేసీఆర్ భరోసా కానిస్టేబుల్ కిష్టయ్య కుటుంబానికి అని చెప్పేసి దాదాపు కానిస్టేబుల్ కిష్టయ్య 2009 డిసెంబర్ 1వ తారీఖు రోజు తెలంగాణ వస్తేనే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి నవంబర్ 29 తారీఖు నాడు కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిర్రు. మొత్తం మీద కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదంతో ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపట్టిండ్రు. తర్వాత అంతకంటే ముందు తెలంగాణలో ఆత్మ బలిదానాలైనవి, ఆ తర్వాత ఆత్మ బలిదానాలైనవి. పోలీసు కిష్టయ్య సారు అప్పుడు ఆయనది కామారెడ్డిలో ఒక ఊరు, అప్పుడు ఆయన నిజామాబాద్లో కొలువు చేస్తా ఉన్నాడు. ఆ క్రమంలోనే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున కొనసాగుతా ఉన్నది. తెలంగాణ వస్తేనే మన బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి నిజామాబాద్లో ఆయన సెల్ టవర్ ఎక్కి, ఆ ఏరియాలో సెల్ టవర్ ఎక్కి ఆ సర్వీస్ రివాల్వర్తోని మరణ వాంగ్మూలం రాసి తెలంగాణ కోసం ఆత్మ బలిదానాన్ని చేసిండ్రు అమరుడు పోలీసు కిష్టయ్య సారు. ఇలా ఆ పోలీసు కిష్టయ్య సారు కుటుంబానికి కేసీఆర్ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంబటే ఉన్నారు, ఎన్నంటే ఉన్నారు. వాళ్ళ అమ్మ, వాళ్ళ భార్యకు, అట్లనే వాళ్ళ కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం, వాళ్ళ కూతురు ప్రియాంక చదువుకు కావాల్సిన ఆర్థిక సహాయం సంవత్సరానికి 5 లక్షల రూపాయలు 2009 నుంచి ఇప్పటి వరకు అందిస్తానే ఉన్నారు కేసీఆర్. ఈ మధ్య కాలంలోనే ఎంబీఎస్ వైద్యానికి సంబంధించిన చదువు కోర్సు ఆమె పూర్తి చేసుకున్నారు. కరీంనగర్లో ఒక ఆసుపత్రిలో కొలువు చేసుకుంటా జనరల్ సర్జన్గా ఆమె చదువు కొనసాగిస్తా ఉన్నారు. ఆ నేపథ్యంలో నిన్న కేసీఆర్ ఎర్రవెల్లి నివాసంలో కేసీఆర్ కేసీఆర్ని ఏమంటారు మర్యాదపూర్వకంగా కలిసింది పోలీసు కిష్టయ్య సార్ కుటుంబం. అట్లనే చదువుకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అందించిండ్రు కేసీఆర్. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంబటే నిలుస్తా ఉన్నారు, ఎన్నంటే నిలుస్తా ఉన్నారు. ఇంకా కొంతమంది అమరుల కుటుంబాలకు కూడా ఎన్నంటే నిలుస్తా ఉన్నారు కేసీఆర్. అప్పుడు బీఆర్ఎస్ ఒప్పుకున్న దాని ప్రకారము చదువులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, ఈ మధ్యలో గౌతమ్, ఈయన పేరు రాహుల్, ఆయనకు పెళ్లి ఫిక్స్ అయింది అని చెప్పేసి కూడా ఆనందం వ్యక్తం చేసిండ్రు కేసీఆర్. మొత్తం మీద పోలీసు కిష్టయ్య సార్ కుటుంబానికి అండగా భరోసాగా నిలుస్తానే వస్తానే ఉన్నది కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ గారు నిన్న ఎర్రవెల్లి నివాసంలో. ఇప్పుడు చెప్పుండ్రి, అమరుల కుటుంబాలను ఆదుకుంటలేదు, ఆదుకోలేడు కేసీఆర్, అమరుల కుటుంబాలను బీఆర్ఎస్ పార్టీ ఆదుకోలేదని చెప్పేసి మాట్లాడిండ్రు కదా. ఇప్పుడు చెప్పుండ్రి, ఈ ఒక్క కుటుంబానికే కాదు ఇంకా ఎన్నో అమరుల కుటుంబాలకు అండగా నిలుస్తూ వచ్చిండ్రు కేసీఆర్. ఉద్యమకారులను పక్కన పెట్టిండ్రు, ఉద్యమకారులను పక్కకు పెట్టిండ్రు కేసీఆర్ అని అన్నారు. కానీ మొత్తం మీద ఉద్యమకారులు కూడా కొంతమంది వ్యతిరేకత లేవనెత్తిండ్రు. మరి ఇలా రేవంత్ రెడ్డి సర్కారు ఉద్యమకారుల కుటుంబాలను ఏ విధంగా ఆదుకుంటా ఉన్నది? ఉద్యమకారులకు 200 చదరపు గజాల జాగా అన్నారు.
ఉద్యమకారులను అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు, ఉద్యమకారులకు అండగా భరోసాగా నిలుస్తామని అన్నారు. వాళ్ళ ఉద్యమకారుల ఓట్లను కూడా వీళ్ళ బొచ్చలలో రాల్పించుకున్నారు. ఇలా ఉద్యమకారుల కుటుంబాలను పట్టించుకుంటలేదు. సాకలి ఐలమ్మ మనవడు అట్లా చచ్చిపోతే దొడ్డి కొమరయ్య మనవడు ఇలా పలుగు పార పట్టుకొని ఉపాధి హామీ ఉపాధి కూలి పనులకు పోతా ఉన్నారు. అంత దుర్భరమైన పరిస్థితులలో ఉన్నారు అమరుల కుటుంబాలు కానీ ఉద్యమకారుల కుటుంబాలు కానీ. ఇలా అమరులను పట్టించుకుంటాం, అమరుల కుటుంబాలను పట్టించుకుంటాం. ఏ విధంగా గౌరవించుకుంటుంది రేవంత్ రెడ్డి సర్కార్ అమరుల కుటుంబాలను? ఇలా చెప్పాలి. ఏమన్నంటే పోయిన ప్రభుత్వం మీద ఏడవాలి, పోయిన ప్రభుత్వం మీద నిందలేయాలి, పోయిన ప్రభుత్వం మీద బట్టగాల్సి మీద వేయాలి, kcr తిట్టాలి, గిదే తప్ప ఇంకా ఏమన్నా సోయి యావా ఏమి ఇది లేదు రేవంత్ రెడ్డి సర్కార్కి అనేది ఇక్కడ క్లియర్ కట్గా మనకు తెలుస్తా ఉన్నది. రైట్, ఇది ఇక.